మనవడు పెళ్లి చేసుకోను అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉండే ఉంటుంది. ప్రాబ్లమా? మరి ఏసేది ఎటదర్శిండి? మీరు రెంవర్రి కక్కంట. ఈ డాక్టర్ అమర్ తలుచుకుంటే ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. అవసరమైతే ఆపరేషన్ ప్రశ్న చేస్తే ఆపరేషన్ చేస్తారు. మీరు డాక్టరంటే తెలిస్తే పట్ పట్టడా ఆ మీమల్ని దంపేస్తాడు. చిప్ప పోయి అయితే కిట్ చేస్తారు. నేను మీ కనమా. ఓచ రారా మనవడా. ఈయన అమరం నీకు వేలు విడిచిన మేన మామకి కాలు విడిచిన మేనత్త కొడుకు అంత విడిచేసినాడా నమస్కారం అండి నమస్కారం బాక్ మీరు మాట్లాడతా ఉండండి నేను కాఫీ పెట్టుకొస్తా ఓకే ఏమయ్యా ఏంటి విశేషాలు నీ డ్రైవింగ్ స్కూల్ ఎలా సాగుతోంది సాగడానికి అదేమన్నా రబ్బరా గుడ్ జోక్ అవును నీ డ్రైవింగ్ స్కూల్ అందరూ లేడీస్ అవును ఎవరినన్నా టిమ్ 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 అంటే అదేనయ్యా ఎవరినన్నా గోకేవా నేను గోకటం ఎందుకు ఎవరికి దొరదబుడితే వాళ్ళు నువ్వు తమగా మాట్లాడతావయ్యా అది నా ప్రత్యేకత అది ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి అమ్మాయిని కనిపించింది నీకు ఏమనిపిస్తుంది అందంగా ఉంది అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది పొరపాట్లు తగిలింది కదా అనిపిస్తా ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో ఏమనిపిస్తుంది దానికి ఒళ్ళు బలిసింది అనిపిస్తుంది చాలా ఎపిసోడ్లు అయిపోయాయి డైరెక్ట్ మ్యాటర్ లోకి వచ్చేస్తున్నా ఒక అందమైన అమ్మాయి నిన్ను దుప్పటి ముసకట్టేసింది అనుకో అప్పుడే అనిపిస్తుంది అర్జెంట్ గా పారిపోవాలనిపిస్తుంది ఎందుకలాగా ఎందుకంటే నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను నేను అంత పవిత్రంగా ఉండాలని తను కూడా కోరుకుంటుంది కదా మీరు చెప్పినట్టు ఇలా అడ్డమైన వాళ్ళ దుప్పట్లో దూరుతూ తాను మాత్రం పవిత్రంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు న్యాయం మీరు డాక్టర్ నాకు తెలుసు కానీ నేను మాత్రం మీరు అనుకుంటున్న పేషెంట్ని కాదు మీ మనవడికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు చాలా మారల్ వాల్యూస్ ఉన్న మనిషి ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాల్యూస్ ఉన్న మనిషి ఉండడం చాలా గ్రేట్ ఒక్కటే బ్యాట్ అతనికి హలో ఏంటమ్మా స్కూల్ ఫీజు ఐదు వేలు కట్టాలా కరెక్ట్ టైం ఫోన్ చేసావమ్మా అపార ధరగా వెళ్తున్నాను గుండు గురు ఈ తీసుకెళ్లి పద్నాలుగు పదిహేను కేసి హలో లాయర్ గారు నమస్కారం నమస్కారం కూర్చోండి ఏమైంది మన కేసు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు నువ్వు అసలు టెన్షన్ పడకు మనం గెలుస్తున్నాం గెలిచి తీరాలి డెఫినెట్ గా ఆగి కేసులో మనమే గెలిచి తీరాలి అంతా మనకు అనుకూలంగా ఉంది సార్ ఆ స్థలం పూర్తిగా వీలైపోవడం కోసం ఇద్దరు సాక్ష రెడీ చేస్తున్నాను కానీ దానికి కొంచెం ఖర్చు అవుతుంది ఎంత తీసుకోండి జడ్జిమెంట్ మాత్రం అనుకూలంగా రావాలి తప్పకుండా కొత్త కష్టమార్ సార్ ఎవరయ్యా నాకు మీద పాపా దా దా సార్ బాగా నేర్పమ్మా అలాగే సార్ మీరు రండి సార్ సార్ది ఏ ఊరు ఏ పేరు నెల్లూరు పెద్దారెడ్డి కదా నాలుగు వందల ఎకరాల పొలాలు కాసా ఉన్నాయి నీ పేరు ఏంది పిల్లవు పాయసం మాత్రం పొండి మీరు ఇంత ఆస్తి పెట్టుకొని మీ డ్రైవింగ్ నేర్చుకోవడం ఏమిటి డ్రైవర్ ని పెట్టుకోవచ్చుగా దానికి ఒక పెద్ద కథ ఉండలా

దీన్ని ముందుకు వేయాలి నేను వేసుకుంటే మీకెలా వస్తుంది సార్ డ్రైవింగ్ నువ్వు నా పక్కన ఉండాలి కానీ ఈ కార్ ఏంది ఆ విమానాన్ని కూడా తోలిపారాను అరే ఓ రెడ్డి సాబ్ జర మీరు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది చందానమా బ్రోకర్ కాదు సార్ మా ఓనరు నీకు బ్రోకర్ బ్రోకర్లా అరే రెడ్డి సాబ్ మీరు మాట్లాడేది మంచిగా లేదు సాబ్ లేకపోతే ఏంది భయ్యా కారు మంచి కాక మీద ఉంటే మధ్యలో అడ్డు పడతావేంటి మీరు వచ్చింది కారు డ్రైవింగ్ నేర్చుకోవడానికి ఈ నెల్లూరు పెద్దారెడ్డి నెల తక్కువ డబ్బులు ఇచ్చాడు అనుకోవాలి ఏది నేర్చుకోవాలో నాకు తెలుసు ఎలా నడపాలో పాపకు తెలుసు నువ్వు రోజు పూస్తావు పాప కూడా వేనట్టే ఇంకో పాపాల్సిందేసింది పాప ఆన్ డ్రైవింగ్ స్కూల్ ఆడవాళ్ళకి మాత్రం నువ్వు వెళ్ళే కష్టమర్ చూస్తామా కాన ఏంటిది ఓ ఆ సంగతి మాకు తెలుసు కానీ మన కేసు విషయం తేలే వరకు నేను ఆడవాళ్ళకి నువ్వు మగవాళ్ళకి మాత్రమే డ్రైవింగ్ నేర్పాలని అగ్రిమెంట్ చేసుకున్నాం కదా ఆ చేసుకున్నాం నువ్వేమో హాయిగా లేడీస్ కి డ్రైవింగ్ నేర్పుతూ ఎంజాయ్ చెయ్యాలి నేను ఏమో ఈగలు తోలుకుంటూ కూర్చోవాలి ఈ సెంటర్ లో నీదో నాదో ఒక స్కూలే ఉండాలి రేపటి నుంచి నీ స్కూల్ తెరవడానికి వీళ్ళే తెరిస్తే రేపటి నుంచి ఆ స్కూల్ తోడం ఎవరి తీస్తే వాడు చెయ్యి నా స్కూల్ తెరిపించే వారే లేరా

దొరికితే ఆడవాళ్ళని ఎలా టచ్ చేద్దామా అని చూసే మగాళ్లే తప్ప గౌరవించగా ఉండరు ఉన్నారు మా డ్రైవింగ్ స్కూల్ మాస్టర్ అప్పారావు చేస్తారు చూస్తే మా చెప్పి డ్రైవింగ్ నేను నమ్మను డ్రైవింగ్ స్కూల్ కి మంచి పేరు తెచ్చుకోవడం కోసం అలా నటిస్తున్నాడేమో కానీ అవకాశం దొరికితే అందరి మగాడలానే బిహేవ్ చేస్తాడు ఆయన ఎంత అవకాశం వచ్చినా అలా బిహేవ్ చేయడు వాడి నిజ స్వరూపం బయట పెట్టిస్తాను బెటా ఓకే బెట్ నువ్వు ఓడిపోతే పెళ్లి చేసుకుంటావా చేసుకుంటాను నిజంగా అంత మంచి మగాడే అయితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను ఒకవేళ మీరు అడిపోతే అంతా కలిసి అతని మ్యారేజ్ చేసుకుంటాం కలెక్టర్ అవునన్నా ఈ రెడ్డితో పెట్టుకుంటే చెప్పు చెప్పానన్నా నాకు గింజనీళ్ళు కూడా తాగే అలవాట్లేదు అన్నాడు అన్నా ఎంత చేయమంటారు

ఎవర్రా ఇక్కడ బాన్ని ఇలా పడుకోబెట్టింది ఎవరు రాడు అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం సార్ అది పడుకోబెట్టారని చెప్పి ఇది పడుకోబెట్టారా మరి ఇది అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం అది పడుకోబెట్టారని చెప్పి చెప్పి మొత్తం సవాళ్ళ పడుకోబెట్టారా ఆ బండి పడుకోబెట్టింది ఎవరా ఆ బండి పడుకోబెట్టవాడిని మొత్తం